మూడు బ్యాంకులు అధిక అప్పులిచ్చి దివాళా తీసే పరిస్థితిలో ఉండగా your bank Rely mutual fund సంస్థ దివాళా తీసినట్టు ప్రకటించారు. ఐదు లక్షల కోట్ల ప్రజల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పరిస్థితి ఏంటి? సిబిఐ విచారణ ఆరంభం.
న్యూస్లో ఏదేదో చెప్తున్నారేంటయ్యా? ఏమయ్యా, నిన్ను నమ్మే కదయ్యా డబ్బు పెట్టాను.
నేను మీ బిడ్డలంటోడిని, నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా.
రేయ్, బయటికి రారా. ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి మమ్మల్ని మోసం చేస్తావా? నీ అంతు చూస్తావు.
అవేం పట్టించుకోకుండా నీ పనేంటో నువ్వు చూసుకో.
ఏంటి సార్ ఇంత తేలిగా చెప్తున్నారు?
మన బ్యాంక్ జస్ట్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టమని రికమెండ్ చేసింది. మ్యూచువల్ ఫండ్స్ వాడు షేర్ మార్కెట్లో పెట్టాడు, లాస్ అయింది. మనమేం చేయగలం?
వెళ్ళు బాబు, నీకు ఇవన్నీ అర్థం కావు.
అర్థమయ్యేలా చెప్పండి సార్, లేదా పోలీసుల దగ్గరికి వెళ్తాను.
నువ్వు అందరి దగ్గర సంతకాలు తీసుకున్న పేపర్స్లో కంపెనీ నష్టపోతే డబ్బు తిరిగి రాదని రాసుంది. అది చదివి చూపించావా?
అయితే ముందు నిన్నే లోపలికి తోయాల్సి వస్తుంది.
ఐదు లక్షల మంది డబ్బు, ఇరవై ఐదు వేల కోట్లు లాస్. ఇదంతా ఎలా జరిగిందని వెళ్ళి జనానికి చెప్తే అర్థం కాలేదని పోతూ ఉంటారు. డబ్బు అంటే ఏంటి, డాలర్ ఎందుకని వరల్డ్ రిజర్వ్ కరెన్సీ, ఎందులో పెట్టుబడి పెట్టాలి, ఎందులో అసలు పెట్టుబడే పెట్టకూడదు, దేనికి అప్పు తీసుకోవాలి, దేనికి అప్పు తీసుకోకూడదని ప్రజలే తెలుసుకోవాలి. వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి. మనమేం చేయగలం చెప్పు? అంతా టైం అనుకోవాల్సిందే, అంతే.
నేను మీ బిడ్డలంటోడిని, నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా.
వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి.
Welcome Krish.
Thank you Sam.
Krish, welcome to Vizag.
Thank you, thank you Prem.
వాళ్ళు వదిలిపెట్టకూడదు. రండ్రా. ఏయ్! రండ్రా, రేయ్! ఏయ్! వదిలిపెట్టరా.
సార్, కొన్ని వేల మంది కత్తులు, కర్రలు, పెట్రోల్ క్యాన్లు తీసుకొని మన బ్యాంకును చుట్టుముట్టేశారు సార్. పోలీసులు వచ్చే వరకు ఆపడం కష్టమేమో సార్.
మా డబ్బుని, మా డబ్బుని, మా డబ్బుని, మా డబ్బుని.
ఆగండి అయ్యా, ఆగండి. మీరు తగలెట్టుకుని చస్తే డబ్బు రాదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మేమెందుకయ్యా తగలబెట్టుకోవాలి? మేమేం తప్పు చేశాం? ఈ పెట్రోలు మిమ్మల్ని తగలబెట్టడానికే. మీరు మర్యాదగా మా డబ్బు తిరిగి ఇవ్వకపోతే మొత్తం బిల్డింగ్ నే తగలబెట్టేస్తాం.
ప్రేమ్, నేను వైజాగ్ వస్తున్న విషయం పబ్లిక్కి ఎలా తెలిసింది?
తెలీదు క్రిష్.
నేనే చెప్పాను.
ఈరోజు మీరు డబ్బు తిరిగి ఇవ్వకపోతే ఇక్కడి నుంచి ఒక్కరు కూడా ప్రాణాలతో బయటికి వెళ్ళలేరు.
గాడ్స్.
పోలీసు వచ్చే వరకు అందరూ లోపలికి వెళ్ళి సేఫ్గా ఉండండి. వెళ్ళండి వెళ్ళండి.
రై, తప్పుకోండి తప్పుకోండి. రై, కోర్టులో కేసు జరుగుతుంది. అది పూర్తయ్యాక మీ డబ్బు మీకు అందుతుంది.
మేము చచ్చిన తర్వాతే ఆ కేసు పూర్తవుతుంది.
కడుపు కట్టుకుని ఎన్నో అవమానాలు పడి ఒక్కో రూపాయి సంపాదిస్తున్నాం. మమ్మల్ని ఇలా మోసం చేయడం న్యాయమా సార్?
బ్రతకడం కోసం చచ్చేంతగా కష్టపడుతున్నాం. మా డబ్బుని ఎలాగైనా ఇప్పించేయండి సార్.
తమ్ముడు, ఇది ఫినాన్షియల్ క్రైమ్. నువ్వు, నీ బాబు, ఏ గవర్నమెంటే తలుచుకున్నా కూడా నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేరు.
సార్, డబ్బు తిరిగిచ్చేయండి. ఈ స్కామ్ మీరే చేశారనడానికి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. వాటిని గనక ప్రెస్కిచ్చానంటే మీరు బయటికి కూడా వెళ్ళలేరు.
ఓ
అందరూ కలిసి చెప్పుతో కొడతారు.
అలాగా. కొన్ని సంవత్సరాలకు ముందు ఒక క్రికెట్ టీం ఫ్రాడ్ చేసిందని బ్యాన్ చేశారు. జ్ఞాపకముందా?
దానికి దీనికి ఏంటి సార్ కనెక్షన్?
ఉంది. ఆ క్రికెట్ టీం కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆడడానికి వచ్చింది. అప్పుడు న్యాయంగా ప్రజలు ఏం చేసి ఉండాలి? మీ మీద మేం పెట్టుకున్న నమ్మకానికి ద్రోహం చేశారు, క్రికెట్కి కళంకం తెచ్చిపెట్టారని వాళ్లే రివర్స్ అయి ఉండాలి, తిట్టుండాలి. కానీ ప్రజలేం చేశారు? పాపం ఎన్నో గంటలు క్యూల నించుని బ్లాక్లో ఎన్నో వేలిచ్చి టికెట్లు కొన్నారు. పోరాడి పోలీసుల దగ్గర తన్నులు తిన్నారు. ఈ టీం కోసం ప్రాణాలు కూడా ఇస్తామన్నారు. దీని నుంచి ఏం అర్థమవుతుంది? పబ్లిక్కి మంచిది చెడ్డది, మంచోడు చెడ్డోడు వీటి గురించి ఏ దిగులు లేదు. అదేవిధంగా వాళ్ళు నన్ను మర్చిపోతారు, నేను మోసం చేయడానికి రెడీ అవుతాను, ప్రజలు మోసపోవడానికి రెడీ అవుతారు. <laughs> పబ్లిక్కి వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే లీడర్, వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే స్టార్. సలహాలు ఇచ్చేవాడు కాదు, నీలాగా నీతి న్యాయం మాట్లాడేవాడు కాదు.
మనస్సాక్షి లేకుండా మాట్లాడకండి సార్.
డబ్బు తమ్ముడు, డబ్బు. ఒక అబద్ధాన్ని ప్రజలు నమ్మారంటే దాన్ని వ్యాపారస్తులు ఉత్పత్తి చేయడం మొదలు పెడతారు. నన్నేం చేయమంటావు? నేను వ్యాపారస్తుడినే. ప్రజల్ని నిజాన్ని వెతకమను, మంచి వాళ్ళని సెలెక్ట్ చేయమను. అంతవరకు పబ్లిక్ బిల్డింగ్ పగలకొట్టి లోపలికి వచ్చి మన your bank staff ని పైనుంచి కిందకి తోసేశారు. మీ ఫ్రెండ్ ఏసీ ఇంకా ఏం చేస్తున్నారు?
లాఠీ చార్జ్!
అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. వెళ్ళండి, వెళ్ళమంటుంటే వెళ్ళండి, వెళ్ళండి.
రేయ్, వదలంటేస్తారా? మోసం చేయాలని చూస్తారా? పోయండి పెట్రోలు.
మీకేనయ్యా చెప్పి ఉండయ్యా, ఉండే, వెళ్ళండి, వెళ్ళండి.
కొన ఊపిరితో ఉన్నాడు సార్, నొక్కేమంటారా?
చేవేకు ఎవిడెన్స్. ప్రాణం పోయేంతవరకు రౌండ్స్లో ఉండు.
ఏడు అంతస్తు నుంచి పడినా చావరా నువ్వు. గంట సేపు నేను తిరుగుతున్నా, ఇంకా పోలా. నొక్కేస్తాను, పోస్ట్ మార్టంలో చూసుకోండి.
నేను ఏసీ మాట్లాడుతున్నాను. మీ అబ్బాయి కెవిన్ ఆఫీస్ మేడ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
Your bank Rely mutual fund company వ్యాపారంలో నష్టం ఏర్పడి దివాలా తీసినందువల్ల దాని మీద నేరపత్రిక దాఖలు చేయటానికి ఎటువంటి ఆధారాలు లేవని పోలీస్ శాఖ న్యాయస్థానంలో తెలిపింది.
బడుగు వర్గాల నుంచి మొదటిగా చదివి ఉద్యోగానికి వెళ్ళాడని సంతోషపడ్డాను. ఆణ్ణి చంపేశారు. మనం ఏమీ చేయలేకపోతున్నామే.
మనం ఏం చేయగలం చెప్పు? మన దగ్గర డబ్బు లేదే, బలం లేదే. కొట్టినా చంపినా దేవుడా కాపాడు కాపాడు అని గోడు పెట్టుకుంటాం, కానీ రావడం లేదే. ఆ.
ఆయన పిలిచింది దేవుణ్ణి, కానీ దేవుడు పంపింది డెవిల్ని. కవిన ఆశ ప్రజలు మోసపోయిన డబ్బుని వాళ్ళకి తిరిగి ఇప్పించడమే. సో ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడున్నాయని చైర్మన్ని లైవ్గా ఎంక్వైరీ చేయబోతున్నాం. కమిషనర్ సార్, ప్రెస్తో పాటు ఆంటోనీని కూడా లోపలికి పంపించండి.
ప్రెస్ వాళ్ళని లోపలికి రమ్మని డిమాండ్ చేస్తున్నాడు.
నీ డిమాండ్ ఏంటి?
రెండు.
న్యూస్ ఛానల్స్ అన్నీ లాస్లో నడుస్తున్నాయ్యా. ఓనర్లు వేరే గత్యంతరం లేక రన్ చేస్తున్నారు. సగం
ఓకే, లిక్విడ్.
సరే, ట్రై చేస్తా మరి.
ఏంటి సార్ లక్ష అడుగుతున్నాడు, మీరు ఒప్పేసుకున్నారు?
ప్రభా, అక్కడేం చేస్తున్నావు నువ్వు? అడిగితే సీనియర్ గీనియర్ అని కథలు చెప్తావు. నిన్నొచ్చిన అబ్బాయి బెస్ట్ ఎంప్లాయీ అవార్డు తీసుకోబోతున్నాడు. వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ కూడా. అక్కడ ఎవరి వెనక తిరుగుతున్నావు?
ఓ మెయిన్ సోర్స్తో మాట్లాడుతున్నాను madam. Life time live opportunity. కానీ పది లక్షల రూపాయలు లిక్విడ్గా అడుగుతున్నాడు. బిలో the belt దిగి ఎంతో ప్రయత్నించాను, అస్సలు తగ్గట్లేదు మేడం.
ఓకే చెప్పు, ఇచ్చి పంపిస్తాను.
Okay madam. నీ వెయ్యి రూపాయల ఇంక్రిమెంట్తో నేను నాలిగ్గేసుకోనా? Bloody fool. Higher పోస్టులు మొత్తం అంతటా ఇలాంటి మేధావుల్ని వెతికి మరీ తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు. చావని ప్రజలు చావని. నేను కొన్నాళ్ల వరకు ఏ హయ్యర్ పోస్టుకి వెళ్ళాలనుకోవట్లేదు. ఏంట్రా లుక్, వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్, పది ఏళ్ళ లిక్విడ్ వస్తుంది, తీసుకునుంచు.
అయినా మనిషికి ఇంత స్వార్థం ఎందుకు సార్?
అదా బెస్ట్ ఎంప్లాయీ. స్వార్థంగా ఉన్నందువల్లే వాడు అసలు మనిషి అయ్యాడు. నేను బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఓ గ్లాస్ తీసుకునిరా.
ప్రభా, కొద్దో గొప్ప కంటెంట్ ఉంటే మా మొహాన్ని కొట్టచ్చుగా.
బ్యాంకు ముందు సెల్ఫీ దిగి మీ ఛానల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టు, ట్రెండ్ అవుతుంది. ట్విట్టర్ వాడైనా సంపాదించుకుంటాడు.
చూస్తున్నాను, చెప్పు.
సార్, లైవ్ ఎలాగైనా కట్ చేయమని చెప్పి చైర్మన్ని కాపాడండి సార్.
పదిహేను పర్సెంట్ కమిషన్ తీసుకోవడానికే తలప్రాణం తోక్కొస్తుంది. మీరు అంత తేలిగ్గా ఇరవై ఐదు వేల కోట్లు ఎలా కొట్టేశారా? మా బాబు చదువుకోమన్నప్పుడే విని ఉండాలి. సారీ నాన్న. పిఏ అమౌంట్లో సగం కావాలి, లేదా మీరే చూసుకోండి.
నేను మీకు తప్పకుండా ఇప్పిస్తాను సార్, కాపాడండి ప్లీజ్.
<laughs>
నాన్నగారు చదువా పవర్ అని అడుగుతారు కదా సార్.
ఏం కమిషనరు, ఏంటి డీజీపీ సెంట్రల్ మినిస్టర్ ఫోన్ చేస్తే తీవా? ఈ లైవ్ రాకూడదు, పోలీసులు లోనకు పంపు, ఆ నెత్తికొచ్చేయి.
సారీ సార్, ప్రజల ప్రాణాలకు ఆపద వస్తుంది.
చెప్పింది చెయ్యి, నేను చూసుకుంటాలే.
మీరు చెప్పింది అలాగే టైప్ చేసి ఓ సంతకం పెట్టి పంపండి, పోలీసులు లోపలికి పంపిస్తాను.
జీ విన్నారా? ఏం చేయమంటారు?
ఎప్పుడు చేసేదే.
మరి చేసేద్దామా?
ప్రభా ఈ పని చేస్తే రెండు కోట్లు ఇస్తాను. సమజ్గా అర్థమైందా?
సార్ ఎంతన్నారు?
రెండు కోట్ల రూపాయలు.
రెండు కోట్ల?
Yes, please help.
Done. ఏ ప్రభా, పది నిమిషాల్లో లోపలికి వెళ్ళాలి, నువ్వు కెమెరా.
బావాని, నేనెందుకు లోపలికి?
ఏ వెళ్ళాల్సిందే, రా
మా సార్ లోపలికి వెళ్తే దుమ్ము దులిపేస్తారు, నో డౌట్. వెళ్ళండి బెస్ట్ ఎంప్లాయీ.
ఏ ఫూల్, ఏం మాట్లాడుతున్నావు? నేను లోపలికి వెళ్తే ఛానల్కి న్యూస్ ఎవడిస్తాడు?
ఆ న్యూస్ ఏదో నేను ఇస్తాను కానీ మీరు వెళ్ళండి.
రావయ్యా రా.
రిస్క్ అయ్యా.
ఏ యాంటోని కూడా లోపలికి వస్తున్నాడు. ఇంతవరకు పబ్లిక్ అవన్నీ చంపినవాడు నిన్ను మాత్రం చంపుతాడా? కోటి రూపాయలయ్యా, యాభై లక్షలు నాకు, యాభై లక్షలు నీకు.
యాభై లక్షలా? సరే, అది చూసేద్దాం.
ఎందుకు అందరినీ ఇలా కూర్చోపెట్టావు?
ఏదైనా సరే అగ్రిమెంట్లో సైన్ చేసి మాట్లాడుకుందాం. దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఇది. చదివి సంతకం పెట్టండి.
లెటర్స్ ఇంత చిన్నవిగా ఉన్నాయేంటి?
మీ బ్యాంక్ ఫామ్లో అక్షరాలు ఏ సైజు అదే సైజు చైర్మన్ సార్. ఏంటి ఆంటోనీ, బయట మన ప్లాన్ ప్రకారం అంతా పక్కాగా జరుగుతుందా?
ప్రెస్ అది ఎందుకు?
ప్రజల ముందు లైవ్గా ప్రూవ్ చేయబోతున్నా.
లైవ్కి అసలు ఒప్పుకోను.
సంతకం పెట్టారు చైర్మన్, మీ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా షేర్ చేయొచ్చని సంతకం పెట్టారు. ఈ రూల్ కూడా మీ యో బ్యాంక్ అకౌంట్ ఫామ్లోంచి తీసిన రూలే సార్.
Live ready sir.
ఓయ్, నువ్వు ఊరుకోవయ్యా.
నేనేం చేశాను?
ప్లీజ్, లైవ్ ఏం అక్కర్లేదు, నన్ను క్షమించి వదిలేయండి.
క్షమించి వదిలేద్దాం అనుకుంటే మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉంది sir. Start camera,
Rolling sir.
Yes yes, live it.
action. నీ మ్యూచువల్ ఫండ్లో ప్రజలు పెట్టుబడి పెట్టిన ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడా?
దానికి నా బ్యాంకుకి సంబంధమే లేదు.
సార్, ఫామ్ మీద మీ బ్యాంక్ పేరు రాస్తుంది, యో బ్యాంక్ రిలై మ్యూచువల్ ఫండ్ అని.
అందులో మా షేర్ నలభై పర్సెంటే, మిగతా అరవై పర్సెంట్ వాళ్ళది.
సార్, పోనీ నేను అర్థమయ్యేలా చెప్పనా?
ప్లీజ్.
సార్, మా కంపెనీ మ్యూచువల్ ఫండ్ కంపెనీ అన్నదమ్ముల్లాంటివి. తమ్ముడు తప్పు చేస్తే అన్నేం చేస్తాడు పాపం?
నా తమ్ముడు తప్పు చేస్తే ఇలాగే కొట్టి మరీ అడుగుతా.
ఉదాహరణ తప్పు చెప్పాను, క్లియర్గా అర్థమయ్యేలా ఇంకో ఉదాహరణ చెప్తాను. జీవితంలో పైకొస్తాడని ఓ పిల్లాన్ని దత్తత తీసుకుంటాం. వాడు బేవర్స్ అయితే మనం ఏం చేస్తాం చెప్పండి?
సరిగ్గా పెంచడం తెలియనప్పుడు ఎందుకు నా దత్తత తీసుకోవడం?
ఉదాహరణలే వద్దు సార్, తిన్నగా విషయానికి వస్తాను. మాకు నలభై పర్సెంట్ లాసేగా.
అప్పుడు ముందు నువ్వేగా అడిగుండాలి.
మీరే మాట్లాడుకోండి.
సి, వైలెన్స్ తప్పు, చేయి చేసుకోకూడదు.
కరెక్ట్గా సమాధానం చెప్పలేదంటే కొట్టచ్చని అగ్రిమెంట్లో ఉంది, సంతకం పెట్టారు. చెప్పండి, డబ్బెక్కడా?
నీ చెప్పేది అర్థం కావట్లేదా? నేను మీలాగా లాస్ అయిన వాడినే. నన్ను అడిగితే ఎలా చెప్పను?
అయితే మరి ఎవరిని అడగాలి?
ఆ మ్యూచువల్ ఫండ్ చైర్మన్ హర్షాని కదా అడగాలి.
ఓ, ఆయన్ని అడగాలన్నమాట. అప్పుడు mutual fund company owner Harsha ఎక్కడున్నా సరే షోకి రావాలి.
వెళ్దామా సార్?
కిడ్నాప్ చేసి వెళ్తామని అడుగుతావా? పోనీ.
తర్వాత చైర్మన్ వచ్చే వరకు చిన్న విరామం తీసుకుందాం. Stay tune.
Shankar, వరదాన్ని చూసావా?
అసలే వడ్డీ ఎలా కట్టాలని ఆలోచిస్తుంటే వాడెక్కడా వీడెక్కడా నన్ను అడుగుతావేంటి? పోయా.
చెప్పు శంకర్, డబ్బులు ఇస్తాను. విషయం కొంచెం పెద్దది.
ఉదయం నాలుగింటికి సహాయం బోర్డు తీసుకుని లోనికి వెళ్ళాడు సార్.
స్టార్ట్ చేయి.
సార్, సరిగ్గా చైర్మన్ బ్యాంక్ వచ్చి వెళ్ళిన అన్ని రోజుల సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ అయింది.
అదే డేట్లో రోడ్డు మీద ఉన్న ట్రాఫిక్ కెమెరాస్లో రికార్డ్ అయి ఉంటుందిగా, ఆ ఫుటేజెస్ తీయండి.
Yes sir.
తరువాతి చైర్మన్ రాక ఆలస్యమవుతున్నందువల్ల వాడుకదారులు యో బ్యాంక్కి సంబంధించిన సమస్యలుంటే అడగచ్చు.
అకౌంట్ ఓపెన్ చేసి ఐదు వేలు వేసి ఉంచాను. పది నెలల తర్వాత డబ్బులు తీయడానికి వస్తే అకౌంట్లో ఏమీ లేదు. అడిగితే ఏదేదో చెప్తున్నారు ఈయన.
జీరో బ్యాలెన్స్ అకౌంట్లని క్యాన్సిల్ అయ్యాయి. మినిమం ఐదు వేలు అకౌంట్లో ఉండాలి.
అకౌంట్లో ఐదు వేలు ఉండేదిగా
సార్. ప్రతి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు. ఐదు వేలల్లో మొదటి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు తీసేస్తే నాలుగు వేల తొమ్మిది వందల అరవైగా ఉంటుంది. ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ లేదుగా, దానికి ప్రతి నెల ఐదు వందలు ఫైన్. పది నెలల్లో ఐదు వేల రూపాయలు ఖాళీ. ఇప్పుడు ఆవిడే కదా మాకు డబ్బులు ఇవ్వాలి.
ఇస్తారు.
ఏమయ్యా, హుండీలో వేసి ఉంచిన డబ్బు అలాగే ఉండేది కదయ్యా.
సార్, ఫోన్ చేసి టార్చర్ పెట్టి క్రెడిట్ కార్డు అంటకట్టారు సార్. ఇంతకు ముందైతే ఫ్రెండ్స్ని అడిగి తీసుకుని మేనేజ్ చేసేవాడిని. కార్డు ఉంది కదా అని యాభై వేలు స్వైప్ చేశాను. ఈ రోజుకి మూడు లక్షలు అప్పు ఉంది, తీర్చలేకపోతున్నాను సార్.
చక్రవడ్డీ తీసుకునేవాడైనా అడిగితేనే అప్పిస్తాడు. వీళ్ళు ఫోన్లు చేసి చేసి ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి అప్పులు అంటగట్టి సావగొడుతున్నారు సార్.
తీసుకున్న లోన్ ఎప్పుడో కట్టేశాను సార్. ఇంకా నాలుగేళ్ళు కట్టాలి, వడ్డీ ఎక్కువైంది అంటున్నారు సార్.
ఆపోయ్యా, మీరు మొదలు పెట్టండి సార్.
ఇప్పుడు కూడా కొట్టు అనే అంటున్నావు, డబ్బులు ఇవ్వవు కదా.
ఏయ్ ఏయ్, నన్నెందుకు చూస్తున్నావు? అగ్రిమెంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, అన్నిటినీ చదవాలి.
సార్, అప్లికేషన్ ఇచ్చి సంతకం పెట్టమన్నారు సార్. సంతకం పెట్టాను, అందులో ఏం రాసిందో నాకేం తెలుసు సార్.
ఈయన చదవకపోతే బ్యాంక్ ఎలా రెస్పాన్సిబుల్? ఇప్పుడు ఎందుకు కొట్టా?
హర్ష ఎందుకు ఇంకా రాలేదు?
అయితే నన్నెందుకు కొడుతున్నావు?
హర్ష ఇక్కడికి పదిహేను నిమిషాల్లో రాకపోతే కొట్టచ్చు అని అగ్రిమెంట్లో రాస్తుంది. చదివి చూపించండి మేనేజర్ సార్.
నేను అది చదవలేదే.
దానికి నేనెలా బాధ్యున్నవుతాను చెప్పండి? మీరే కదా చదివి సంతకం పెట్టుండాలి.
రాసుంది సార్.
చెయ్యొదలరా. ఇడియట్.
Camera camera.
ప్రజల డబ్బు ఇరవై ఐదు వేల కోట్లు ఏమైంది? ఈయనకి కూడా నలభై పర్సెంట్ లాస్ అంట పాపం. యాంటో సార్, స్టేషన్లో దొంగను ఎలా విచారిస్తారు?
కొట్టే సార్ విచారిస్తాం.
ఇక్కడ మాత్రం ప్రశాంతంగా ఉన్నావు.
గొప్పోళ్ళని కొట్టడం అంటే
వెయ్యి రూపాయలు దొంగిలిస్తే పట్టుకు కొడతారు, ఇరవై ఐదు వేల కోట్లు దొంగిలిస్తే చూసి భయపడతారు. మొదలెట్టండి సార్.
Okay sir.
ఏ ఏయ్, ఇలాంటి వాళ్ళని బాగా వేయాలి. ఏయ్
సరిపోలా
కొమ్ము కొమ్ము, బాగా కొమ్ము, వదలబాక.
సరిపోలా.
ఏ త్వరగా ఇంటర్నేషనల్ వాటర్లోకి వెళితే తప్పించుకోవచ్చు. మ్యాటర్ చాలా పెద్దది.
చెప్పేస్తాను చెప్పేస్తాను చెప్పేస్తాను.
ఇరవై ఐదు వేల కోట్ల ప్రజల డబ్బు ఎక్కడా?
లాస్ అయింది.
ఎలామ్మా?
సార్, పెట్టుబడి పెట్టేటప్పుడు mutual fund set market risk అని చెప్పే కదా సార్ వీళ్ళ రెప్స్ జాయిన్ చేస్తున్నారు.
నిజమా? ఓ రెప్పుకు ఫోన్ చేయండి.
సరే సార్.
హలో, your bank శ్రవణ్ణి. ఎవరు?
సార్ నమస్కారం, నా ఫ్రెండ్ మీ నంబర్ ఇచ్చాడు. ఓ రెండు లక్షల రూపాయల డబ్బు ఉంది, దాన్ని ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలి.
చేసేద్దాం సార్. కొత్తగా ఓ మ్యూచువల్ ఫండ్ స్కీమ్ వచ్చింది, అందులో వేద్దాం సార్.
అది రిస్క్ అని
ఏ పిచ్చోడు చెప్పాడు? డబ్బుకి నేను గ్యారంటీ. ఇలా చూడండి సార్, ఎవరిని ఎలాంటి ఐడియాలు అడగండి, కన్ఫ్యూజ్ చేసేస్తారు. నేనే మీ దగ్గరికి వస్తాను.
కొంచెం మీ టీవీ వాల్యూమ్ తగ్గిస్తారా శ్రవణ్?
టీవీ వాల్యూమా? ఎందుకు?
ఇక్కడికి ఎక్కువ కొడుతుంది సార్.
నువ్వు పనిచేసే బ్యాంకుని ఇక్కడ దోచుకుంటున్నారు.
చఫ్, అది కూడా తెలియకుండా నువ్వు కస్టమర్ వెంట పడుతున్నావా?
సార్ సార్ టార్గెట్ ఇస్తున్నారు సార్, మమ్మల్ని ఏం చేయమంటారు సార్?
ఇలా అబద్ధాలు చెప్పి ప్రజల్ని ఇరికించడం న్యాయమా?
మేము అబద్ధం చెప్పట్లేదు సార్, లైట్గా నిజాన్ని దాస్తున్నాం అంతే కదా.
ఇదంతా నీ ట్రైనింగ్. మీ రెప్స్కి టార్గెట్లు పెట్టి పరోక్షంగా తప్పు చేయమని రెచ్చగొడుతున్నారు.
సి, మా కస్టమర్స్ మోసపోలేదు, మా కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు.
ఓ,
మేము సునీల్ అనే వ్యక్తి బ్రోకరేజ్ కంపెనీ ద్వారా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశాం, లాస్ అయింది అంతే సార్.
ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టుండొచ్చుగా. షేర్ మార్కెట్లో ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టుండొచ్చు కదా.
అది మీరు సునీల్ సార్ని అడగాలి.
ఓ, ఆయన్ని అడగాలన్నమాట. మిస్టర్ సునీల్ ఎక్కడున్నా షోకి రావాలి.
హలో, ఆయన ఇండియాలో లేరు, ఆయన మొరీషియస్లో ఉన్నారు.
కాదే, పక్కనే ఉన్న గ్యాస్ స్టేషన్లో కారు డిక్కీలో పడుకుని ఉండడం చూశానే.
ఆఖరిసారి అడుగుతున్నాను, చెప్పకపోతే గొంతు కోసి సముద్రంలో పారేస్తాను.
ముందు ఏసీ సారే పొడి అడిగారు. ఆ తర్వాత వేరే టీం వచ్చి మూడు కోట్లు ఇచ్చి.
మూడు కోట్ల?
అవును, రెండు టన్నుల ఆర్డిఎక్స్. పేలితే వైజాగ్ వైజాగ్లో ఒక ఏరియానే ఉండదు.
చూడు కన్నా, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. సిటీ అల్లకల్లోలమవుతుంది. బ్యాంకు చుట్టూ ఆల్రెడీ మనం చెక్ చేసాం. బ్యాంక్ని కనెక్ట్ చేసే రోడ్లో వచ్చి అన్ని బళ్ళను చెక్ చేయండి. ఒక్క బండిని వదలొద్దు.